Hello friends, welcome to our YouTube channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని హెల్ప్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఈరోజు వీడియోలో మన WhatsApp లో ఉన్న metaai వల్ల మన డేటా అయితే Scam అవుతుందని మీకు తెలుసా? అయితే దాన్ని ఎలా ఆఫ్ చేయాలో మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను.
ముందుగా మన మొబైల్లో WhatsApp open చేసి WhatsApp లో ఇక్కడ Blue Circle ఉంది కదా, ఆస్క్ metaai అని, దాంట్లోకి వెళ్ళి ఇక్కడ మెసేజ్ బాక్స్లో నేను చూపిస్తున్నట్టు కాపీ చేసుకుని పేస్ట్ చేయండి. ఇలా పేస్ట్ చేసిన వెంటనే ఫస్ట్ మెసేజ్కి ఇలా అయితే వస్తుంది. ఆ తర్వాత మనం కింద అయితే ఈ టెక్స్ట్ని ఎంటర్ చేయాలి. ఇలా చేయడం వల్ల మన డేటా అనేది ఏఐకి మన ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, మన టెక్స్ట్ కానీ, మన వాట్సాప్ చాట్ కానీ ఎటువంటిది అయితే ఇంకా metaai అనేది Scam చేయలేదు. కాబట్టి నేను ఈ టెక్స్ట్ని డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, మీరు దీన్ని యూజ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Support our channel.